హలో ఎవరన్, మనకి సిఐఎస్ఎఫ్ నుంచి ఒక నోటీస్ వచ్చింది కదా. ఈ నోటీస్లో దీని గురించి అర్థమైంది, అసలు దీంట్లో ఉన్న డీటెయిల్స్ అందరూ చదివి ఉంటారో లేదో, సో మీకు నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంట్లో ఇచ్చింది ఏంది, మనకి సిఐఎస్ఎఫ్లో ఇచ్చిండు, మరి రిమైనింగ్ ఫోర్స్లు ఎప్పుడు ఉంటుందో చూద్దాం. సో దీంట్లో ఒకసారి చూద్దాము. దీంట్లో అంటే సిఐఎస్ఎఫ్ ఏంటంటే యాన్యువల్ క్యాలెండర్ ఫైర్ ఫైర్మెన్స్ కానీ ఎస్ఐ వాళ్ళది కానీ, సో ఈ బేసిక్ కోర్సెస్ వాళ్ళది కానీ వీళ్ళందరి వచ్చేసి మనకి డీటెయిల్స్ అయితే ఈ క్యాలెండర్ ఉంటుంది. సో మనకు కావాల్సింది మాత్రము మన కానిస్టేబుల్ జీడీ వాళ్ళది. సో దీంట్లో చూసుకుంటే మనకి ఆర్టీసీ అరకోణంలో ఇచ్చిండు, ఒక సెంటర్ మాత్రమే ఇచ్చిండు. అన్ని సెంటర్స్ మ్యాక్సిమం ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. సో దీంట్లో ఎంత చూద్దాం. ఇప్పుడు C T G D basic course basic course అని చెప్పేసి ఇక్కడ నాలుగు ఇచ్చిండు. నాలుగు అర్థం ఏంటి చెప్పాలా. ఫస్ట్ కానిస్టేబుల్ జీడీ బేసిక్ కోర్సులో ఎంత ఫార్టీ సెవెన్ వీక్స్ ఉంటుంది. అది మనకి జనవరి ఫస్ట్ నుంచి స్టార్ట్ అయితే మనకి నవంబర్ ట్వంటీ నైన్ స్టార్ట్ అవుతుంది. ఎగ్జాక్ట్గా మాది ఎలా స్టార్ట్ అయిందో, రెండు వేల ఇరవై రెండు బ్యాచ్ ఎలా స్టార్ట్ అయిందో ఇది కూడా అలానే స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి అబ్బాయిలేమో రెండు వందల నలభైలు ఉంటారు అరకోణంలో. సో అమ్మాయిలు ఎల్సిటీజీడీ అంటే ఏంటంటే lady constable G D basic course వాళ్ళు ఫార్టీ సెవెన్ వీక్స్ ఉంటుంది. వీళ్ళకి కూడా జనవరి సిక్స్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి నవంబర్ ట్వంటీ నైన్ వరకు ఉంటుంది. అంటే ఇక డిసెంబర్ అనుకోండి ఏడు వందల తొంభై ఏడు ఈ రెండు ఇచ్చిండు. మళ్ళీ ఆ తర్వాత చూడండి, మళ్ళీ కానిస్టేబుల్ జీడీ బేసిక్ కోర్సు వీళ్ళు కూడా సేమ్ ఫార్టీ సెవెన్ వీక్స్, వీళ్ళకి థర్టీన్ ఒకటి అంటే జనవరి పదమూడు నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఎండింగ్ వచ్చేసి డిసెంబర్ సిక్స్ వరకు, డిసెంబర్ సిక్స్ వరకు ఎండింగ్ అని వీళ్ళు కూడా డిసెంబర్ నవంబర్ ట్వంటీ నైన్ వాళ్ళతోటే వెళ్ళిపోతారు. అవునా, వీళ్ళు రెండు వందల నలభై. ఆ తర్వాత lady constable same basic batch వాళ్ళు నలభై ఏడు వీక్స్ ఉంటే వీళ్ళు ఒకటి పదమూడు నుంచి డిసెంబర్ ఆరు వరకు వీళ్ళు ఏడు వందల తొంభై ఏడు. అంటే ఏంటంటే ఫస్ట్ రెండు అంటే ఒక ఫస్ట్ బ్యాచ్ అన్నమాట. వీళ్ళు ఏంటంటే ఫస్ట్ సిక్స్ అంటే జనవరి సిక్స్ నుంచి వీళ్ళకి స్టార్ట్ అవుతుంది. వీళ్ళు వచ్చిన తర్వాత ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ ఈ సెకండ్ ఈ థర్డ్ ఫోర్త్ నెంబర్ ఉంది చూడు, సో వీళ్ళు వస్తారన్నమాట. వీళ్ళకు థర్టీన్ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే వీళ్ళకి వీళ్ళకి వన్ వన్ వీక్ గ్యాప్ ఉంటుంది. బట్ వీళ్ళందరూ లాస్ట్ మిడ్ టర్మ్ హాలిడేస్కి వెళ్ళేటప్పుడు కూడా మధ్యలో మనకి ఐదు నెలల తర్వాత ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు ముందు ఇంటికి వెళ్ళిపోతారు, సెకండ్ బ్యాచ్ వాళ్ళు తర్వాత వన్ వీక్ గ్యాప్ తర్వాత ఇంటికి వెళ్ళిపోతారు. సో తర్వాత కానీ ఇక్కడ బెనిఫిట్ ఎవరికంటే సెకండ్ బ్యాచ్ వాళ్ళకి, ఎందుకంటే వన్ వీక్ వాళ్ళు ఇంటి దగ్గరనే ఉంటారు, ఇంటి దగ్గరనే ఉండి అప్పుడు వెళ్తారు. బట్ ట్రైనింగ్ అయిపోయేది మాత్రం అందరికీ ఒకేసారి అయిపోతుంది. అంటే వీళ్ళకి ఎప్పుడైతే అయిపోయిందో వీళ్ళకి కూడా అప్పుడే అయిపోతుంది. సో చాలామంది అన్నారు ఫిబ్రవరిలో ట్రైనింగ్ స్టార్ట్ అవుతుందట జీరో వీక్స్ అంటే, నేను చెప్పినాను కదా లాస్ట్ వీక్లో డిసెంబర్ మాకు రెండు వే అంటే డిసెంబర్ ఇరవై మూడుకు పిలిచిందంటే మేము మాకు డిసెంబర్ జనవరి ఒకటి నుంచి స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మీకు జనవరి సిక్స్ నుంచి స్టార్ట్ అవుతుందంటే మీకు ట్వంటీ ఫిఫ్త్ కల్లా మీరు వెళ్తారు. ట్వంటీ ఫిఫ్త్ కల్లా వెళ్ళాలి అంటే మీకు నవంబర్ లాస్ట్ వీక్ లేదా డిసెంబర్ ఫస్ట్ వీక్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలి. డిసెంబర్ ఫస్ట్ వీక్లో ఇచ్చినా కానీ సో నీకు రిజల్ట్ నుంచి మన ట్రైనింగ్ అంటే వెళ్ళే వరకు మధ్యలో పదిహేను రోజులు అయితే ఖచ్చితంగా ఉంటుంది. పదిహేను రోజులు ఉంటుందంటే ఇప్పుడు సపోజ్ డిసెంబర్ ఐదులోపు అనుకున్నా కానీ ఈ పదిహేను రోజులు అంటే మనం ఇరవై రోజులు అవుతుంది. ఎగ్జాక్ట్ ఇలా క్యాలిక్యులేషన్ చేసుకుంటే మనకి డిసెంబర్ ఫిఫ్త్ లోపు అంటే ఫస్ట్ వీక్ లోపు మ్యాక్సిమం రావాలి. మనం నవంబర్ లాస్ట్ వీక్ అనుకున్నాము, నవంబర్ లాస్ట్ వీక్ అయితే డిసెంబర్ ఫస్ట్ వీక్ లోపు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ వచ్చినాక ఒక పదిహేను రోజులకి మీరు మిమ్మల్ని ట్రైనింగ్ పిలుస్తాడు. సపోజ్ ఒక ఐదు తారీఖు రిజల్ట్ వచ్చిందనుకో, ఐదు ఐదు లేని వన్ వీక్ ఫస్ట్ రిజల్ట్ వచ్చిందనుకో, ఆ తర్వాత మీకు fifteen to twenty days, fifteen డేసే ఉండొచ్చు, టెన్ డేసే ఉండొచ్చు, ఎన్ని రోజులు అని ఉండొచ్చు. బట్ ఏంటంటే మనకి పది నుంచి పదిహేను రోజులు గ్యాప్ ఉంటుంది. సో మీరు అప్పుడు సపోజ్ ఇరవై ఐదుకి వెళ్తారు. ఇరవై ఐదుకి వెళ్ళాలంటే ఇరవై మూడు నుంచి ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి వెళ్తారు. సో ఇది కానిస్టేబుల్. సో ఈ దీన్ని బట్టి మనకి రిజల్ట్ ఎప్పుడు వస్తాయని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ డిసైడ్ కావచ్చు. ఆ డిసైడ్ కూడా ఏంటంటే మనకి డిసెంబర్ ఫస్ట్ వీక్ లోపు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇవ్వాలి. ఎందుకంటే వీ ఇతని ప్రకారం ఈ క్యాలెండర్ ప్రకారం ఏంటంటే మనకి జనవరి సిక్స్కి స్టార్ట్ అంటే మనకి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అనేటువంటిది మీకు ముందు వెళ్ళిపోయింది. మాకు జనవరి ఫస్ట్కి స్టార్ట్ అయిందంటే మాకు జనవరి ఫస్ట్ అంటే మేము డిసెంబర్ ఇరవై మూడు కల్లా మమ్మల్ని రిపోర్ట్ ఇచ్చిండు. సో మీరు ఇప్పుడు జనవరి ఆరు తారీఖు స్టార్ట్ కాబట్టి మీరు ఎక్కడి నుంచి అంటే మీకు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకేనా? సో లేదు ఒకవేళ ఇది ఇదొకటి చూడండి, జనవరి ఆరు నుంచి ట్రైనింగ్ స్టార్ట్. యాక్చువల్గా మనకి జీరో వీక్ను స్టార్ట్ చేద్దామంటే మీరు డిసెంబర్ లాస్ట్ వీక్లో వెళ్తారు. జీరో వీక్ ఈ సిక్స్కి నుంచి స్టార్ట్ అవుతాయి. లేదు మీకు జీరో వీక్ ముందు ఉంటుందంటే మాత్రం మీరు ఇరవై ఐదుకి వెళ్తారు. అయితే మీకు ట్రైనింగ్కి ఇరవై ఐదు కన్నా పిలుస్తాడు, లేదు అంటే వన్ వీక్ ఇరవై ఏడు అలా టైం అయితే పిలుస్తాడు. బట్ డిసెంబర్ లాస్ట్ వీక్లో మీరు హండ్రెడ్ పర్సెంట్ వెళ్తున్నారు. సో కాబట్టి మనకి December first week first week లోపు అయితే రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మీరైతే వెయిట్ చేయండి. రిజల్ట్ వచ్చినాక మనం ఒక ఫిఫ్టీన్ టు ఫిఫ్టీన్ డేసే ఉంటుంది. మాకు నాకు తెలిసి అయితే ఫిఫ్టీన్ డేసే దొరికింది, ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్. ఆ డేస్లో అయితే మేము వెళ్ళాము. దీని మధ్యలోనే రోజ్గార్ మేళా ఇవన్నీ పెడతాడు. అయితే ఏంటంటే ఈ చాలామంది అంటారు కదా training one week gap C R P F అలా అని అంటే అంటే ఒక్కొక్క సెంటర్ ట్రైనింగ్ సెంటర్ని బట్టి ఉంటుంది. ట్రైనింగ్ సెంటర్లో గ్యాప్ని బట్టి డిసైడ్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు మా బ్యాచ్ ఫస్ట్ సిఐఎస్ఎఫ్ అయిపోయింది, ఆ తర్వాత ఐటీబీపీ వాళ్ళది పరేడ్ అయిపోయింది. అంటే విత్ ఇన్ ఎక్కువ గ్యాప్ లేదు, వన్ వీక్ టూ వీక్స్లో ఐటీబీపీ వాళ్ళది అయిపోయింది. ఆ తర్వాత సిఆర్పిఎఫ్ అంటే ట్రైనింగ్ సెంటర్ ఎక్కడైతే ఖాళీ ఉంటుందో ట్రైనింగ్ సెంటర్ని మీద డిపెండ్ అయ్యి ఉండి సో వాళ్ళైతే లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇది ఏంటంటే ఓన్లీ ఆర్టీసీ అరకోణం. ఈ ఆర్టీసీ అరకోణంలో ఎవరికైతే పడుతుందో వాళ్ళు మాత్రము ఇక్కడ ఈ ఈ ఈ మెంబర్స్ అంటే ఒక బ్యాచ్కి థౌజండ్ మెంబర్స్ అయితే వెళ్ళడం జరుగుతుంది ఇక్కడ. సో కాబట్టి మనము ఈ ఆర్టీసీ అనుకోణం కాకుండా ఆర్టీసీ అరకోణంతో పాటు మనకి ఆర్టీసీ బిలాయ్ అని చెప్పేసి ఛత్తీస్గఢ్లో, ఆర్టీసీ దేవ్లి అని రాజస్థాన్లో, సో చాలా ఉన్నాయి కాబట్టి అన్నిటికీ ఇదే క్యాలెండర్ వర్తిస్తుంది. సో ఇదైతే మనకి సిఐఎస్ఎఫ్ ట్రైనింగ్ సంబంధించినటువంటి ఒక మెసేజ్. ఈ మెసేజ్ ప్రకారం మనకైతే రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు వస్తాయని చెప్పేసి డిక్లేర్ కావచ్చు. ఆ తర్వాత ఒక్కొక్క సెంటర్ ఒక్కొక్క ఇట్లా రిలీజ్ చేస్తాడు. అది కూడా మనకి షార్ట్ గ్యాప్ ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా అని చెప్పి చెప్పలేము. సో రిజల్ట్ అయితే వస్తుంది కాబట్టి నో ప్రాబ్లం. రిజల్ట్ సిఐఎస్ఎఫ్ వాళ్ళకి సపరేటు, ఎస్ఎస్బి వాళ్ళకి సపరేట్ ఇలా రాదు. అందరికీ రిజల్ట్ ఒకేసారి వస్తుంది. ఒకేసారి వచ్చినప్పుడు ట్రైనింగ్ డేట్స్ మాత్రం వేరు వేరు ఉంటాయి. ఓకేనా? సో రిజల్ట్ మాత్రం అందరికి ఒకేసారి వస్తాయి. ఫార్టీ సెవెన్ వీక్స్ ట్రైనింగ్ ఉంటుంది. అంటే ఎగ్జాక్ట్గా మీరు వన్ ఇయర్ అని డిసైడ్ కాండి. సేమ్ మేము జనవరిలో పోయినామంటే మేము డిసెంబర్లో వచ్చేసినామండి. అంటే జనవరిలో అంటే మేము డిసెంబర్ ట్వంటీ థర్డ్కే పోయినాము, ట్వంటీ సెకండ్ పోయినామంటే మేము నవంబర్ ఫిఫ్టీన్ ఫోర్టీన్ వరకు చేసినాం ప్రీ కమాండ్. ఇందులో ప్రీ కమాండ్ కూడా ఇంక్లూడ్ అయిపోతుంది. అంటే మీకు నవంబర్ అంటే అక్టోబర్లో మీకు పరేడ్ అయిపోతుంది. పరేడ్ అయిపోయిన తర్వాత వన్ వీక్ వన్ మంత్ మీకు ఇది ఉంటుంది, ఏది ప్రీ కమాండో ట్రైనింగ్ ఉంటుంది. ప్రీ కమాండో అయిపోయిన తర్వాత మీకు ట్రైనింగ్ టోటల్ కంప్లీట్ అయిపోతుంది. అంటే డిసెంబర్ కల్లా మీకు టోటల్ కంప్లీట్ అయిపోతుంది. మీరు డిసెంబర్లో మీకు సీఎల్ మిగిలి ఉంటాయి. సీఎల్ అంటే క్యాజువల్ లీవ్స్ అని ఉంటాయి, అది పదిహేను మాత్రమే ఉంటాయి. ఆ పదిహేను మీరు ఇంటికి వెళ్తారు. డిసెంబర్లో మీరు ఒక twenty twenty five days training అయిపోయిన వెంటనే డిసెంబర్ మంత్ మొత్తం మీరు ఇంటి దగ్గరే ఉంటారు, ఇంటి దగ్గర మంచిగా ఎంజాయ్ చేస్తారు. సో ఇదైతే ఈరోజు అప్డేట్. మనకి ఇంకేమన్నా అప్డేట్స్ ఉన్నా కానీ మళ్ళీ మనము ఇంకో వీడియోలో తెలుసుకుందాము. రిజల్ట్ అయితే వస్తుంది. మనం డిసెంబర్ ఫస్ట్ వీక్ లోపు అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. చెప్పలేం, డిసెంబర్ ఫస్ట్ ఫస్ట్ వీక్ లోపు ఏ డేట్కి వచ్చినా కానీ మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. రేపు కూడా రావచ్చు, ఎల్లుండి రావచ్చు. సో వీటి గురించి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి కాబట్టి ఇంటికాడ ఉన్న ఈ పదిహేను ఇరవై రోజులు ఎంజాయ్ చేయండి. ఈ ఉన్న పదిహేను ఇరవై రోజులు మాత్రం ఎంజాయ్ చేయండి. సో ఎవరైతే వరి అవ్వాల్సిన అవసరం లేదు, రిజల్ట్ గురించి టెన్షన్ పడకండి. సో రిజల్ట్ మంచి రిజల్ట్ వస్తుంది. Thank you, thanks for watching. Have a nice day.